అండి, నాకు ఎంతో ఇష్టమైన గాజర్ హల్వా అయితే చేస్తున్నాను. మీలో ఎంత మందికి గాజర్ హల్వా అయితే ఇష్టమో ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి. దీనికోసం అయితే ఒక రెండు కేజీల గాజర్ అయితే తీసుకున్నాను. ఇందులో రెండు రకాలు ఉన్నాయన్నమాట. చాలా మందికి ఒక రకమే తెలిసి ఉంటుంది. సో కడాయి పెట్టేసుకొని అందులో నెయ్యి వేసుకొని ఫస్ట్ జీడిపప్పు అలానే కిస్మిస్ కూడా చక్కగా వేయించేసుకున్నాను అనమాట. గాజర్ హల్వాకి జీడిపప్పు కిస్మిస్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. జీడిపప్పు కిస్మిస్ వేయించేసిన తర్వాత సో గాజర్ని కూడా ఒక్క ట్వంటీ టు థర్టీ మినిట్స్ పాటు అయితే మీడియం ఫ్లేమ్ లో అయితే మగ్గించుకోవాలండి. ఈ లోపు అయితే మీకు ఒక మంచి విషయం అయితే షేర్ చేస్తాను. చాలా మంది ఇంట్లో ఉంటూనే సంపాదించాలి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనేసి చెప్పొచ్చు. ఈ ఆపర్చునిటీలో మనం ఇంట్లో ఉంటూనే మన ఖాళీ టైంలో వర్క్ చేసుకుంటూ నెలకి ఇరవై నుంచి ముప్పై వేల వరకు అయితే సంపాదించవచ్చు. దీంట్లో హౌస్ వైఫ్స్ కానివ్వండి, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానివ్వండి, వర్కింగ్ ఎంప్లాయీస్ కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, ఎవరైనా వర్క్ చేసుకోవచ్చు. ఎయిటీన్ ఇయర్స్ అబౌవ్ ఉంటే సరిపోతుంది. అలాగే మనకు ఒక స్మార్ట్ ఫోన్, దానికి ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటే సరిపోతుంది అనమాట. సో ఇది వచ్చేసి గవర్నమెంట్ సర్టిఫైడ్ కంపెనీ అండి. వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను. కాంటాక్ట్ అయ్యి క్లియర్ గా తెలుసుకొని జాయిన్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.